ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రశస్త నామంలో ఈ యవనస్తుల కూడికకు కూడి వచ్చిన యవనులైన మీ అందరికీ Hosanna ministries తరపున మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. మరి ఇంతమంది యంగ్స్టర్స్ కదా ఇక్కడ కూడి ఈ రీతిగా ప్రభువుని ఆరాధించడం అనేది ఇది నిజంగా పరలోకాన్ని తలపించే ఒక శుభ పరిణామం. లోకంలో కొన్ని స్టార్స్ ఉంటాయి, అన్నీ ముసలి స్టార్లే. మీరంతా యంగ్స్టర్స్, ప్రకాశించడి తారలు. ఎందుకంటే మీకు చాలా భవిష్యత్తు ఉంది, మీరు సాధించవలసిన ఘనకార్యాలు ఎన్నో ఉన్నాయి, మీరు వెళ్ళవలసిన మార్గం సుదూరమైనది. దేవుడు మీకు ఇచ్చిన చక్కటి శ్రేష్టమైన అవకాశం. మీ కనుల ఎదుట సాధించలేనిది అంటూ ఏది కూడా లేదు, మీకు చేత కానిది అంటూ కూడా ఏమీ కూడా లేదు. మీరు బలహీనులు కాదు, మీరు బలవంతులు. మీకున్న వయస్సు, మీ మనసులో ఉన్న తపస్సు, అలాగే మీరు చేరుకునవలసిన ఆ గమ్యం ఎంతో ఘనమైనది, శ్రేష్టమైనది. అందుచేత ఈ యవన ప్రాయాన్ని సరిగా లీడ్ చేసుకోకపోతే, గైడ్ చేసుకోకపోతే, నడిపించుకోలేకపోతే చాలా పోగొట్టుకుని వాళ్ళు అవుతారు. ప్రకాశించవలసిన తారలుగా ఉండవలసిన వాళ్ళు, ప్రజ్వలలి పరిమళించవలసిన వాళ్ళు సతికిలబడితే అంతకంటే అవమానకరమైనది, దుర్లభమైనది మరొకటి లేదనేది మీరు గుర్తించాలి. ఏదో యవనస్తుల కూడికలో పాలు పొంది మరి ఒకరినొకరు పలకరించుకుంటూ, ఒకరికి ఒకరు పరిచయాలు చేసుకుంటూ, ఒకరి ఫోన్ నంబర్లు ఒకరు తీసుకొని తర్వాత మనం మిస్డ్ కాల్స్ ఇచ్చుకుందాం అనుకుంటే మిస్ అయిపోతారు. ఇది మీ ఆధ్యాత్మికమైన జీవితానికి ఒక చక్కటి పునాది వేసుకునవలసిన శుభతరుణం. శ్రేష్టమైన సందేశం మీకు అందిస్తారు దైవజనులు. ప్రతి మాట ఆణిముత్యం. పుస్తకంలో, చేతి మీద, ఫోన్ బుక్లో కాదు, మీ మెత్తని హృదయాల మీద ఆ దేవుని మాటల్ని మీరు వ్రాసుకోవాలి. హృదయంలో వాక్యం ఉంటే మీ అడుగులు సరిచేయబడతాయి. పుస్తకంలో వాక్యం ఉంటే ఇంట్లో ఉంటుంది. నోట్బుక్లో వాక్యం రాసుకుంటే నోట్బుక్ ఎక్కడుంటే వాక్యం అక్కడుంటుంది. హృదయంలో వాక్యం ఉంటే నీ యావత్ జీవితం మీద ప్రభావితం అవుతుంది, వెలుగుమయం చేస్తుంది, నీ బ్రతుకుని సార్థకం చేస్తుంది. యవనులైన మనం, యవనులైన మీరు మీ మీ యొక్క విజన్, మీ దర్శనాన్ని విశాలం చేసుకోవాలి. నేను సందేశం చెప్పట్లే, మీరంతా దేవుని ఇంట్లోకి వచ్చారు. మనమంతా ఒక తండ్రికి పుట్టిన బిడ్డలం. ఆ భావనతోనే చెప్తున్నాను ఈ మాట. మీ హృదయాన్ని, మీ విజన్, మీ దర్శనాన్ని విశాలం చేసుకోవాలి. ఎందుకంటే మీరు వెలిగడి తారలు వంటి వారు, దేవుని చేతుల్లో వాడబడవలసిన వాళ్ళు, మీ కుటుంబాలకి మీరు మేలు చేయవలసిన వాళ్ళు, సమాజానికి మీరు మేలు చేయవలసిన వాళ్ళు, మీకు మీరుగా మేలు చేసుకునవలసిన వాళ్ళు. సంకుచితమైన మనసుతో సతికిలబడడం కాదు. మీరంతా యవనులు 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 అని పదే పదే ఎందుకు చెప్తున్నానంటే మీకు సాధ్యం, మీరు చేయగలరు, మీరు ఉండగలరు, మీరు వెళ్ళగలరు. మీ హృదయాన్ని గనక మీరు విశాలం చేసుకొని ఉన్నతమైన వాటిల్ని ఆశించగలిగితే ఆ ఆశించిన వాటిల్ని అనుగ్రహించడానికి ఆశ్చర్యకరుడు నీతోనే ఉంటాడు. ఆయన ఇమ్మానుయేలు దేవుడు. ఏనాడైతే మన హృదయాన్ని మనం సంకుచితం చేసుకొని నేను చేయలేను, నేను ఉండలేను, నేను రాలేను, నేను వెళ్ళలేను, నా వల్ల కాదు అని ఎప్పుడైతే మన శక్తి మీద మనం ఆధారపడి సతికిలబడతామో దేవునికి, దేవుని కార్యాలకి మనం యోగ్యులము కాదని విషయాన్ని గుర్తించాలి. నేను చెప్పేది దేవుని కార్యాలు అనంటే మీరంతా ఏదో దేవుని సేవ చేసేసి, లేకపోతే మీరంతా దేవుని సేవకులైపోయి అట్లాని కాదు నేను చెప్పేది. ఇక్కడ చదువుకునే పిల్లలు ఉన్నారు, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు, వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న చేతి పనులు చేసుకునే వాళ్ళు కూడా ఉండొచ్చు, కాదనట్లేదు. అయితే మీరు పూనుకొనిన రంగంలో మీరు ఒక ఘన విజయాన్ని చూడాలి. మీరు పూనుకొనిన దానికి న్యాయం చేయగలగాలి. మీరు ఉద్యోగమే చేసినా, చేతి పనే చేసినా, చదువుల రంగంలోనే ఉన్నా, లేదు దేవుని ఉన్నతమైన పిలుపు కలిగి దేవుని పరిచర్యకే మీరు నిలిచిన, ఏది మీరు పట్టుకున్న దానికి న్యాయం చేయగలగాలి. అందులో ఆ ఉన్నతమైన స్థానానికి మీరు చేరుకోగలగాలి. ఆ విజన్, ఆ దర్శనం, ఆ ఆశ మీ గుండెల్లో ఇప్పుడే కలగాలి. మీకు చిన్న మాట చెప్తాను చూడండి. నేను నాకు ముందు ఇద్దరు ఆడవాళ్ళు, నాకు ఇద్దరు అక్కలు ఉన్నారు. వాళ్ళ తర్వాత నేను పుట్టా. మరి నాకంటే ముందు ఇద్దరు ఉన్నారు కదా, నాకు నచ్చట్లే, నేనే ముందుండాలి, నేనే పెద్దోడిని కావాలి అని నేను అనుకుంటే కుదురుతుందండి? అనకపోతే నోరు తెరిచి మాట్లాడలేరేంటి? కుదురుతుందా? నేను ముందు పుట్టాలి, నేను ముందుండాలని నేను అనుకుంటే కుదురుతుందా? చెప్పరేంటి? నేను జ్యేష్ఠుడిని కావాలి, ఆ జ్యేష్ఠత్వం నాకు కావాలంటే కుదురుతుందండి? మరి కుదరని దాని కొరకు యాకోబు ఎందుకు పోరాడాడు?
తనకు తెలుసు కదా కుదరదని. ఒకవేళ యాకోబు గారు ఉంటే నేను అడుగుతాను, ఏమయ్యా బాబు అది ఎలా కుదురుతుంది ఏంటి? యాకోబు గారు నాకు సమాధానం చెప్తాడు, కుదరదని నాకు తెలుసు, కానీ ప్రయత్నం చేస్తా. ప్రయత్నించే వానికి అవకాశం దొరుకుతుందండి. ఈ మాట మీ గుండెల్లో పెట్టుకోండి. యాకోబుకు తెలుసు కదా, నేను పెద్దవాడిని కాలేను, అది దేవుడే చెయ్యాలి, నేను జ్యేష్ఠుడిని కాదు, నాకు ముందు ఇంకొకడు ఉన్నాడు, ఎలా కుదురుతుంది ఇది? ఇంపాసిబుల్, జరగని పని. మరి జరగని పని కొరకు యాకోబు పోరాడా లేదా? చెప్పండి, పోరాడా లేదా? పోరాడిన వ్యక్తికి అవకాశం వచ్చిందా లేదా? అవకాశంతో ఆశించింది పొందుకున్నాడా లేదా? మరి మనం ఎందుకు పొందుకోలేకపోతున్నాం? మనకు ఆ ఆశ ఉండట్లే, ఫిక్స్ అయిపోయాం, ఇది జాల్లే. అల్పమైన వాటి మీద దృష్టి పెట్టి అనవసరమైన వాటి కొరకు ప్రాకులాడి. మీరు ఆలోచించండి ఒకసారి, యవనస్తులు కదా, అంతా ఇంచుమించు చక్కగా చదువుకునే జ్ఞానం కలిగిన వాళ్ళు కదా, ఆలోచించండి. ఓ అసాధ్యమైన దానిని సుసాధ్యపరచుకోవడానికి తన ప్రయత్నాన్ని ఆపలేదు. ఎవరికైనా చెప్తే నవ్వుతారు, అరే నీకే పిచ్చి పట్టిందేంట్రా బాబు, నువ్వు రెండో వాడివి, నువ్వు మొదటోడివి ఎట్లా అవుతావేంటి? అనేక మంది కృంగదీసి ఉంటారు కదా, వీడికి మెంటలు వచ్చింది, పిచ్చి పట్టింది వీడికి అనుంటారు కదా. కానీ యాకోబు తమ ప్రయత్నాన్ని ఆపలేదే. ఏనాటికైనా నేను చేరుకోగలను, అది సాధ్యమవుతుంది. అసాధ్యమైన వాటి కొరకు ఆశలు పెట్టుకున్నాడు, కలలు కన్నాడు. ఓనాడు అతనికి అవకాశం వచ్చింది, అవకాశం వచ్చింది, అవకాశాన్ని వాడుకున్నాడు, ఆశించిన దాన్ని అందుకున్నాడు. మీ యవన బ్రతుకులలో కూడా ఉన్నతమైన వాటి మీద మీ ఆశయం వెళ్ళాలి. ఎంతకీ సిబిజెడ్ బైక్ కొన్నామా, బైక్ ఎక్కామా, కాలేజ్ దగ్గరికి వెళ్ళామా, గురకా పని చేసామా, ఇది తప్ప ఇంకేముంది చెప్పండి? ఇదా నీ ఆశయం? నాకు కొంతమంది గురకా పని చేస్తుంటారు, టయానికి వెళ్ళిపోతారు కాలేజీ ముందుకి. ఆడు గురకా వాడు వాచ్మెన్ రాకపోయినా వీళ్ళే ఉంటారు, అన్ని పనులు వీళ్ళే చేసేస్తారు. ఇంట్లో పని చేసుకుంటే సరిపోద్దులే, మనకి చదువు సంధ్యలు మనకెందుకు వచ్చిన గొడవ, మనకు అంత అవసరం లేదు కదా అని అక్కడ లిమిట్ పెట్టుకుంటే ఎవడేం చేయలేడు. నీ ఆశయం ఉన్నతమైన వాటి మీదకి వెళితే ఆశీర్వదించడానికి, నీకు శక్తిని ఇవ్వడానికి, నువ్వు ఆశించిన దానికి అవకాశం ఇవ్వడానికి దేవుడు ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. నీకు చిన్న మాట కూడా చెప్పి ముగించేస్తా. నన్ను చూడండి, అక్కడేం చూస్తారు?
కనులు మందగిలిన వాడై మడత మంచం మీద మడత శరీరంతో పాపం పడుకొని తండ్రి కొడుకుని పిలిచి చెప్పాడు, వేటాడిన మాంసం తీసుకుని వస్తే తిని నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పాడు. ఎవరికి? ఏసావా? ఏశావు కాదు, సావేంటి? స్పష్టంగా మాట్లాడండి. మన తెలుగోళ్ళమే, ఇంగ్లీష్ వాళ్ళం కాదు. ప్రార్థన శాస్త్రవా అన్నా అనడానికి తెలుగోళ్ళం, స్పష్టంగా మాట్లాడండి. పేర్లు కూడా ఏశావు అంటారు. ఏశావు, షావు కాదే తల్లే, ఏశావు ఏశావు. కొంచెం ఈ మధ్య తెలుగు ఇంగ్లీష్ రెండు మిక్స్ అయిపోతున్నాయి. ఓకే, మాంసం తీసుకుని వస్తే భోంచేసి నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. వెళ్ళాడు. వెంటనే తల్లి ఎంటర్ అయిపోయింది. తల్లి ఎంటర్ అయిపోయి యాకోబుని పిలిచి యాకోబుకి విషయం చెప్పింది. ఇక్కడ మీరు గమనించండి, ఎందుకు తల్లి అలా ప్రవర్తించింది? ఎందుకు ప్రవర్తించిందంటే యాకోబు ఈ చిన్న ఈ చిన్నవాడైన యాకోబు గుండెల్లో ఉన్న ఆశయం ఆశ ఏంటో తల్లికి తెలుసు. జాగ్రత్తగా వినాలి మీరంతా, సరదా కోసం కాదు. యాకోబు చిన్నవాడి గుండెల్లో ఉన్న ఆశ ఏంటో తల్లికి తెలుసు. వెంటనే తల్లి, అరే ఈడి ఆశ ఇది కదా, ఎప్పుడు జ్యేష్ఠుడు కావాలి, జ్యేష్ఠుడు కావాలి, జ్యేష్ఠుడు కావాలి, నేను ముందుండాలనుకుంటాడు కదా, వీడికి ఒక అవకాశం వచ్చింది ఇది అని వెంటనే తల్లి సహకరించింది. తల్లి సహకరించింది. వెంటనే యాకోబు దీవించబడడానికి, జ్యేష్ఠత్వాన్ని పొందుకోవడానికి కావలసిన వసతులన్నీ సమకూర్చింది. ఎందుకని? యాకోబు హృదయంలో ఉన్న ఆ వాంఛ, ఆ ఆశయం తల్లికి తెలుసు. ఒక్క మాట ఇక్కడ నేను మీతో చెప్పాలి, అలాంటి ఆశయం కలిగిన వారికి కుటుంబీకుల యొక్క సహకారం ఉంటుందండి, పెద్దల యొక్క సహకారం ఉంటుందండి. తల్లి వెంటనే గుర్తించే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి యాకోబును పురుకొల్పింది. మరి నిన్ను పురుకొల్పే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నిన్ను ప్రోత్సహించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కడుపు కట్టుకొని, నోరు కుట్టుకొని, కడుపులో కాళ్ళు పెట్టుకొని, తిన్నా తినకపోయినా, కట్టి కట్టనా ఉన్నా ఉండకపోయినా కష్టపడి రెక్కల ముక్కలు చేసి రక్తాన్ని ఆవిరి చేసి ఉన్న పైసలు తీసుకుని వచ్చి నీకు ఖర్చు పెట్టి నిన్ను ఒక ఉన్నత స్థితిలో చూడాలనుకుని కలలు కనే కన్న తల్లిదండ్రులు నీకు పెట్టుకొని ఆ అవకాశాన్ని నువ్వు ఎందుకు ఉపయోగించుకోలేకపోతున్నావు? ఉదయం మొదలుకొని రాత్రి వరకు వెళ్ళి మట్టి పని చేసి, చాకిరి చేసి, కండలు కరిగించి కన్న బిడ్డల్ని కనుల ఎదుట ఒక ఉన్నత స్థితిలో చూడాలని కలలు కంటున్న తల్లి గుండెల్లో, తండ్రి గుండెల్లో ఎందుకు కుంపటి పెడుతున్నావు?
వాళ్ళు ఎన్ని రోజులు కడుపు కట్టుకొని నోరు కుట్టుకొని ఆకలితో మంచినీళ్ళు తాగు పడుకుంటున్నారు మీకు తెలుసా? నీ ఆశయాలు దేని మీద? నువ్వు ఎక్కడికి వెళ్ళాలని, ఎక్కడ చేరుకోవాలని, ఉన్నతమైన వాటిని చేరుకోవాలని ఆశ నీకుంటే నీకు ప్రోత్సహించే వాళ్ళు లేరా? నిన్ను ప్రోత్సహించి ముందుకు తీసుకునే వెళ్ళేవాళ్ళు, సహకరించే వాళ్ళు లేరా? నీ ఇంట నీ తల్లిదండ్రులు ఉన్నారు, సంఘంలో సేవకులు ఉన్నారు, నీ మేలు కోరిన ఆప్తులు ఉన్నారు, ఆత్మీయులు ఉన్నారు. ఇంతమంది సహకారం నీ కొరకు ఎదురు చూస్తుంటే నువ్వు అల్పమైన వాటి మీద మనసు పెట్టి అక్కడ నిలిచిపోవడం ఏంటి? నీ కొరకు ఎంతమంది కలలు కంటున్నారో, నువ్వు ముందుకొస్తే నీకు చేయూతనివ్వడానికి ఎంతమంది నిలిచి ఉన్నారో నీకు తెలుస్తుందా? తెలియట్లేదు. ఎంతకీ ఆ సెల్ ఫోన్ ఒకటి పెట్టుకోవడం అదే లోకమైపోయింది. అనవసరమైన కార్యక్రమాల్లో మైండ్ పాడు చేసుకొని, అనవసరమైన కార్యక్రమాల్లో తన మునకలై నిండు ఆయుష్ను కాదు, నూరేళ్ల జీవితాన్నే కాదు, దైవ ప్రణాళికను కూడా కాల రాసుకుంటున్నామండి. మీరంతా నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళుగా భావించి, నా నా రక్త సంబంధికులుగా, దేవుని ఇంటిలో ఉన్న ఒక ఇంట్లో ఉన్న సహోదరులుగా భావించి నేను ఈ మాటలు మాట్లాడుతున్నాను, అధికారంతో కాదు. యాకోబు ఆశ ఎరిగిన తల్లి సహకరించింది. అవకాశం రాగానే వెంటనే ఆ తల్లి యాకోబుకు చేయవలసినవన్నీ చేసింది. ఎందుకంటే ఆ ఆశయం కలిగిన వ్యక్తి కదా. నేను అంటాను, అదే ఏశావుకి ఎందుకు చేయలేకపోయింది? అతనికి వీటి మీద ఆశ లేదు. ఎంతసేపటికి యూత్ మీటింగ్కి వచ్చామా, బయట కూర్చున్నామా, వాళ్ళ వైపు వీళ్ళ వైపు వీళ్ళ మోకం వాళ్ళ మోకం చూసామా, ఆ సెల్ ఫోన్లో రికార్డ్ చేసుకున్నామా, సెల్ ఫోన్లో ఫోటోలు తీసుకున్నామా, సెల్ఫీలు తీసుకున్నామా, వెళ్ళామా. ఈ సెల్ఫీ పిచ్చే కానీ మీరు ఆలోచించండి, మీకు ఇంతమంది సహకారం సమృద్ధిగా ఉండగా మీరు ఆ ఆశయం కలిగి ఉండలేకపోవడం ఎంత కుంటితనం, ఎంత గుడ్డితనం, ఎంత చెవిటితనం, ఎంత మూగతనం ఆలోచించండి. అంచేత నా హృదయపూర్వకంగా మిమ్మల్ని దీవిస్తూ మీ భవిష్యత్తు ఫలభరితంగా ఉండాలని మనసారా ప్రార్థిస్తూ దేవుని వాక్యం మీ యొద్దకు వస్తుంది. తెరవబడిన హృదయంతో వాక్యాన్ని గుండెల్లో చేర్చుకోండి, వాక్యంతో మీ బ్రతుకును కట్టుకోండి. నిండు నూరేళ్ల జీవితం ప్రభు కొరకు సాక్షిగా ఉండాలని మనసారా కోరుకుంటూ ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించుగాక.